Hi hello, welcome to Amma tho Nenu channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. చూడండి మా దగ్గర ఎంత బాగుందో అసలు, పొద్దున్నే చల్లగా హాయిగా. అండ్ ఇవాళ అయితే నా డే రొటీన్ అయితే స్టార్ట్ అయింది, మళ్ళీ మండే వచ్చేసింది. సో ఇల్లంతా ఇలా ఉంది. అండ్ కిచెన్లో అయితే నిన్న మా అమ్మాయి మొత్తం తన రూమ్ సెగ్రిగేట్ చేసుకోవడమే సరిపోయింది. సో కిచెన్లో వచ్చేసి కొంచెం సర్దాల్సి ఉంది, క్లీన్ చేయాల్సి ఉంది. అండ్ గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో. సో ఇవన్నీ ఇప్పుడు నేను క్లీన్ చేసుకొని ఇల్లు ఊడ్చుకొని నా వర్క్ నేను స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడైతే ఫస్ట్ నేను ఇల్లు ఊడ్చేసుకోవాలి అండ్ మాప్ పెట్టేసుకోవాలి. ఓకే, సో ఇప్పుడైతే నేను ఇల్లు ఊడ్చి మాప్ పెట్టేశాను. ఫస్ట్ అయితే గిన్నెలు తోమాలనుకున్నా, కానీ ఒక చుక్క టీ పడకపోతే మాత్రం, టీ తాగకపోతే మాత్రం అస్సలు నాకు తోచదు. మీలో ఎంతమంది టీ లవర్స్ ఉన్నారో కామెంట్ బాక్స్లో పెట్టండి. నాకైతే మార్నింగ్ ఈవినింగ్ ఖచ్చితంగా టీ కావాల్సిందే. మా టూ టైమ్స్ ఖచ్చితంగా తాగుతాను. మధ్యలో ఎప్పుడైనా రిలాక్సేషన్ కోసం హెడేక్ వచ్చినా ఏమన్నా వచ్చినా కూడా నాకు టీ అంటే అలా టీ తాగితే కాస్త రిఫ్రెష్మెంట్ అనిపిస్తుంది. ఇలా చాలామందికి అనిపిస్తుంది. ఎవరెవరికి ఆ ఫీలింగ్ ఉంటుందో కామెంట్ బాక్స్లో పెట్టండి. అండ్ ఇప్పుడైతే ఫస్ట్ నేను టీ తాగాలి. టీ తాగిన తర్వాతే రిమైనింగ్ వర్క్. టీ పెట్టుకున్నాను, టీ మరుగుతుంది. టీ తాగగానే నా వర్క్ నేను స్టార్ట్ చేసేసుకుంటా. గిన్నెలు అయితే చాలా ఉన్నాయి, ఇవన్నీ తోమాలి. ఈరోజు వంట మరి మా పాపకు చేయాలో వద్దో నేను అడగాలి, ఎందుకంటే నాకు ఆఫీస్లో ఉంటుందండి, డైలీ ఉంటుంది లంచ్. నేను తన కోసమే ఫస్ట్ మార్నింగ్ మెయిన్ వెన్నెల ఉంటే వెన్నెల కోసం తన కోసమే నేను మార్నింగ్ వండడం వంట అయితే చేస్తాను, లంచ్కి ప్రిపేర్ చేస్తాను. లేదు అంటే బ్రేక్ఫాస్ట్ ఒక్కటి చేసేస్తాను, తను వెళ్ళిపోతుంది, నేను ఆఫీస్లో తీ తింటా అనమాట. ఎందుకంటే మళ్ళీ తి ఇప్పుడు మార్నింగ్ చేసి తను తిన్ను అంటే అది మిగిలిపోయి సాయంత్రం చల్ల చల్లగా తినాల్సి ఉంటుంది కదా. లేకపోతే మంచిగా సాయంత్రం వేడివేడిగా వండుకొని తింటాం మార్నింగ్ వండకపోతే అని. సో కాబట్టి తన్ని ఫస్ట్ అడుగుతా అనమాట, ఎన్నింటికి వెళ్తావమ్మా, లంచ్ ప్రిపేర్ చేయాలా వద్దా అని. బ్రేక్ఫాస్ట్ ఎలాగో చేస్తాం కాబట్టి అది తినేస్తుంది. సో ఇవాళ అయితే వచ్చేసి మా బ్రేక్ఫాస్ట్ గోధుమ రవ్వ ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. సో అది దానికి ఇష్టం అనమాట. సో నా టీ అయితే రెడీ అయింది. ఓకే, సో నా టీ అయితే రెడీ అయింది. టీ తాగుతూ బిస్కెట్స్ తినడం అయితే నాకు ఇష్టం. టూ బిస్కెట్స్ నేను అలా తింటాను టీ తాగుతూ. సో ఇప్పుడు హాయిగా ప్రశాంతంగా కూర్చొని నేను టీ తాగేస్తా. Hi Sunitha, good morning.
hi అక్క, నిద్ర వస్తుంది అక్క.
రోజు పన్నెండు ఒంటి గంట అయితే నిద్ర రాకుండా ఎట్లుంటుంది?
కార్లో వస్తుంటే
వామ్మో నీ ఓపిక తల్లి నిజంగా అసలు.
కార్లో వస్తుంటే ఇలా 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 ఊపిన మళ్ళీ పైకి వెళ్ళిపోదాం అనుకున్నా, మళ్ళీ పాలు ఏడున్నాయని వచ్చేసేగా.
అదే కదా, రోజు ఒకసారి పాల కోసమైనా రావాలి కాబట్టి కనిపించిపోతున్నావు.
ఉమ్, ఇంటికి వెళ్ళి ఇక టీ తాగితే కొంచెం నిద్ర మత్తు వదిలేదు.
టీ కొంచెం ఉంది పోయినా,
టీ చేసావా?
కొంచెం ఉంది, కాకపోతే ఇందులో షుగర్ తక్కువ ఉంటుంది, కొంచెం ఉంది, అది
అలా షుగర్ షుగర్ నేను కూడా తక్కువే తాగుతా.
చాలా తక్కువ ఉంటుంది, ఒక్క స్పూనే వేసిన.
పువ్వులు ఎక్కడ తెచ్చావు మందార పువ్వు?
లేదు నిన్న సాయంత్రము, నిన్న ఆంటీ గొయ్యలే పూలు చూసిన నిన్న పొద్దున, సాయంత్రం వరకు గొయ్యకపోతే తీసుకొని వద్దాం.
ఆ,
గుంటగరగడాకు కూడా తీసుకొచ్చా కదా, గోరింటాకు ఇవాళ వెన్నెల తీసుకొస్తుంది, కరివేపాకు ఉంది, ఇంక ఇవన్నీ
నాకు ఫ్రిడ్జ్లోనే ఉంది. వస్తుందంట కరివేపాకు చాలా ఉంది నా దగ్గర కూడా, వాడిపోయింది కవర్లో పెట్టి అట్లా పెట్టా.
పర్లేదు వేసి మనం నూనె చేసుకోవచ్చు. సరే అన్నీ ఉన్నాయి కదా నూనె చేయొచ్చు అని ఆ నాలుగు మందారాకులు కోసినాయి, మందార పూలు కోసిన.
సరే.
ఇంకొకటి ఏంటి ఇంకొకటి ఏంటో పచ్చిమిరపకాయలు. సో నేనైతే టిఫిన్ చేశాను, కొంచెం ఇంట్లో పనులన్నీ చేసుకొని టిఫిన్ చేశాను, గిన్నెలు తోమాలి, ఇంకా ఫ్రెష్ అయ్యి వెళ్ళాలి, నాకు కూడా లేట్ అవుతుంది. సిత్తు అయితే ఇంకా లేవలేదు, మరి లేచిందో లేదో చూడాలి. సిత్తు లేచావా? ఏం చేస్తున్నావు?
మీటింగ్ ఉంది.
మీటింగ్ అప్పుడే పొద్దున్నే మీటింగ్ స్టార్ట్, పొద్దున్నే ఏంట్లే తొమ్మిదిన్నర అయింది టైము. మీటింగ్ స్టార్ట్ అయిందా? ఓకే మరి అన్నం అన్నం వండొద్దు అన్నావు కదా, వండట్లేదు, ఉప్మా చేశాను, గోధుమ రవ్వ ఉప్మా చేశాను, తినేసేయి.
Hi guys, good morning.
నేను ఇంకా లెవెన్ ఓ క్లాక్ అట్లా నేను వెళ్ళిపోతాను, ఓకేనా?
Okay,
okay మరి బాయ్ చెప్పు.
bye.
Bye. తిను, తినేళ్ళు, తినకుండా వెళ్ళకు. వెన్నెల వచ్చింది, మర్చిపోయా, వెన్నెల వచ్చింది, గోరింటాకు తీసుకొచ్చింది, అక్కడ పెట్టింది, బొబ్బర్లు తెచ్చింది, బొబ్బర్లు పప్పు గారెలు చేసుకోవడానికి చేసుకుందాం ఎల్లుండి.
మాట్లాడావా నువ్వు?
మాట్లాడలే, చాలాసేపు బతిలాడింది. బతిలాడితే నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి కనీసం ఒక ఫోన్ లేదు, మెసేజ్ లేదు, ఎందుకే నీతో మాట్లాడాలి నేను అని చెప్పానంటే నా మీద కూర్చొని సాయంత్రం వచ్చాక మాట్లాడుకుందాం అని చెప్పి వెళ్ళిపోయింది. గోరింటాకు తెచ్చిందంట, కరివేపాకు తెచ్చింది. ఇవాళ ఇవాళ కానీ రేపు సాయంత్రం కానీ నూనె తయారు చేస్తా, హెయిర్ ఆయిల్ అన్నీ ఉన్నాయి, మందార పూలు, ఏం కాదులే.
ఎంతసేపు నన్ను చూపిస్తావు?
ఓకే ఇదండి సంగతి. ఇప్పుడే లేచిందామా, లేవంగానే మీటింగ్ స్టార్ట్ అయింది, మీటింగ్ అయిపోగానే రెడీ అయ్యి వెళ్ళిపోతుంది. ఉప్మా అయితే చేసా, ఇవాళ ఫుడ్ వద్దంది, మధ్యాహ్నం ఎక్కడ తినేస్తా అంది. అండ్ నేనైతే మా ఆఫీస్లో మాకు లంచ్ ఉంటుంది, అక్కడ తినేస్తాను. అండ్ కొన్ని బయట పనులు ఉన్నాయి, చూసుకొని రావాలి. ఓకే నేను మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని. ఇప్పుడైతే గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవి కడిగేసుకొని ఇంక నేను ఫ్రెష్ అవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే గుంటగరగడాకు బృంగజ భృంగరాజ్ లీఫ్. ఇది నేను ఆయిల్ తయారు చేస్తాను అనమాట. నేను మామూలు హెయిర్ ఆయిల్ రాసుకోను. ఇది ఉను వెన్నెల గోరింటాకు తీసుకొచ్చింది వాళ్ళ ఊరు నుంచి, అండ్ కరేపాకు కూడా తీసుకొచ్చింది, అండ్ మందారాకులు, మందార పూలు ఇవన్నీ వేసి నేను అవన్నీ నేను కంప్లీట్గా చెప్పట్లేదు, నేను చేసినప్పుడు వ్లాగ్ చేసి చూపిస్తాను. నేను యాక్చువల్గా ఇవాళ రేపట్లో చేసేస్తాను. సో ఈ గుంటగరగడాకు కోసం నేను చాలా వెతికానండి, చాలా చోట్ల ట్రై చేశాను. ఫ్రెష్ ఆకు అయితే నాకు ఎక్కడా దొరకలేదు కాదు. సో నిన్న అనుకోకుండా మా సైట్కి వెళ్ళినప్పుడు మా సైట్లో మేము వీడియో తీస్తున్నప్పుడు సడన్గా చూసేవరకు మొత్తం గుంటగరగడాకే దొ కనిపించింది. ఓ ఇక్కడ దొరుకుతుంది కదా అని చెప్పి నేను తీసుకొని వచ్చాను. యాక్చువల్గా నేను ఆయిల్ చేయడానికి ఫ్రెష్ కోకోనట్ ఆయిల్ కూడా నేను గానుగ నూనె తీసుకొచ్చాను అనమాట. వన్ కేజీ ఆయిల్ పట్టుకొని వచ్చాను. సో ఎప్పుడైతే నేను ఒక హాఫ్ కేజీ చేస్తా, కానీ ఈసారి వన్ కేజీ ఆయిల్ చేసి పెట్టేద్దామని అనుకున్నాను. ఎందుకంటే ఉసిరికాయలు సీజన్లో ఏ సీజన్లో పడితే ఆ సీజన్లో దొరకవు కదా. ఆల్రెడీ నేను ఉసిరికాయలు మొన్న ఈ మధ్య మార్కెట్కి వెళ్ళినప్పుడు దొరికితే తీసుకొచ్చి పెట్టుకున్నాను. సో ఆయిల్ అయితే వన్ కేజీ తెచ్చి నేను రెడీగా పెట్టుకున్నాను అనమాట. గానుగ పట్టిన నూనె, నేను మామూలు వేరే ఆయిల్ ఏం వాడను, గానుగ పట్టిన నూనె నేను వాడతా అనమాట. సో ఇది టూ బాటిల్స్ అయితే నేను తెచ్చిపెట్టుకున్నాను. సో ఇవాళ రేపట్లో టైం చూసుకొని నేను అన్నీ రెడీ చేసుకొని దగ్గర పెట్టుకొని అన్నీ నేను ఆయిల్ అయితే వ్లాగ్ చేసి చూపిస్తాను. ఇలా ఇంకా బొబ్బర్ల పప్పు కూడా తీసుకొచ్చింది, చాలా గారెలు చేసుకోవడానికి బొబ్బర్ల పప్పు చాలా తీసుకొచ్చింది. ఒక టూ కేజీస్ పైనే తీసుకొచ్చినట్టుంది, బ్యాగ్లో ఉంది. సో ఇది కూడా ఇవి కూడా ఒకరోజు బొబ్బర్ల గారెలు చేస్తాను, అది కూడా ఒక వ్లాగ్ చేస్తాను. ఓకే, అయిపోయిందండి నా వర్క్ అంతా అయిపోయింది. ఉప్మా చేశాను, నేను తినేసాను. నాకు ఇంకా టైం అవుతుంది. ఈరోజు మా చైర్మన్ సార్ తోటి మీటింగ్ ఉందని ఇప్పుడే మెసేజ్ వచ్చింది. సో నేనైతే వెళ్తున్నా. మా పాప అయితే చాలా బిజీ బిజీగా బిజీ బిజీగా మాట్లాడుతుంది వాళ్ళ టీం వాళ్ళతోటి. సో నేను మళ్ళీ ఈవినింగ్ కలుస్తాను. ఈరోజు నేను ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్దాం అనుకుంటున్నా ఈవినింగ్. అండ్ ఆఫ్టర్నూన్ అయితే నాకు పాస్పోర్ట్ ఆఫీస్లో ఇవాళ స్లాట్ ఉంది. సో పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి ఆ స్లాట్ ఇంటర్వ్యూ కంప్లీట్ చేసుకొని మళ్ళీ కలుస్తాను.
సో ఆఫీస్ నుంచి అయితే నేను పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ ఇంకా టైం పడుతుందంటే లంచ్ చేయలేదని చెప్పి ఎక్కడ తిందామని బయటకు వస్తే ఇక్కడ హరిదోస అని ఒక హోటల్ కనిపించింది. సో ప్యూర్ వెజ్ అనమాట. లోపలికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత చాలా బాగుంది హరిదోస, ఓన్లీ వెజ్ అని చెప్పి చాలా ఐటమ్స్ పెట్టాడు. రెండు మూడు ఐటమ్స్ అడిగితే అవి లేవన్నాడు. ఇక చివరికి వెజ్ బిర్యానీ తినాల్సి వచ్చింది. నేనును నా అసోసియేట్ ఇద్దరం వచ్చామన్నమాట, అశోక్ అని చెప్పి. సో ఇద్దరం చెరొక వెజ్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చాము, ఇద్దరం తినేసాము. తినేసిన తర్వాత ఇంక బయటకు వచ్చేసి బయట మేమేం చేసామంటే కొంచెం చిన్న పని చూసుకొని పాస్పోర్ట్ ఆఫీస్లోకి వెళ్ళాం. కానీ హరిదోసాలో ఫుడ్ మాత్రం చాలా చాలా బాగుంది. మీరు ఒకసారి అటే అమీర్పేట వెళ్ళినప్పుడు మీరు ఒకసారి పాస్పోర్ట్ ఆఫీస్ ఎదురుగా ట్రై చేయండి. సో అక్కడి నుంచి మళ్ళీ మేము పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళాము. లోపలికి ఫోన్ ఎలో చేస్తారో లేదో అని చెప్పి నేను లోపలికి అయితే ఫోన్ తీసుకెళ్ళలేదు. ఇదిగోండి పాస్పోర్ట్ ఆఫీస్ ఇదంతే. వీళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. నేను లోపలికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత సర్టిఫికేట్ అవి మన ఐడీస్ అన్నీ చూపించాను. ఇంకా రెండు ఐడీస్ కావాలని అన్నారు. సో యాక్చువల్గా నాది పాన్ కార్డ్ మిస్ అయింది. సో మళ్ళీ అది ఒరిజినల్ కావాలన్నారు. సో ఇప్పుడైతే అవ్వదు, ఇంకో స్లా ఇంకో రోజు స్లాట్ బుక్ చేసుకోండి, నైంటీ డేస్ అయితే మీరు అమౌంట్ కట్టింది ఉంటుందన్నారు. సరే మేము బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత మా అసోసియేట్ వాళ్ళ ఇల్లు, మా మేడం మేడం మా ఇల్లు ఇక్కడే ఒకసారి రండి మేడం అని చెప్పానంటే సరే అని చెప్పి తనతోటి వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను నేను. సో ఇది వాళ్ళ ఇల్లు, లోపల తీసుకెళ్తున్నాడు. వాళ్ళ బాబు చూడండి ఎంత హుషారంటే ఆ బాబు చాలా యాక్టివ్ ఉంటాడు. వాడిని హీరో చేయాలనేది మా అసోసియేట్ కలంట. వాడికి అన్నీ వీడియోస్ చేస్తూ ఉంటాడు, డైలాగులు చెప్పించడము. యమ్ యమలీల సినిమా, మన ఎన్ మన జూనియర్ ఎన్టీఆర్ది యమగోల సినిమా ఉంది కదా, అందులో డైలాగ్ అసలు ఎంత బాగా చెప్తాడో ఆ అబ్బాయి, చాలా బాగా చెప్తాడు.
హాయ్ అమ్మా. హాయ్ హాయ్, ఫోటో తీస్తున్నా, హాయ్ చెప్పు.
ఇక లోపలికి వెళ్ళాం. వాళ్ళ చిన్న బాబు వాళ్ళ చిన్న బాబు చూస్తున్నాడు ఎవరయ్యా అంటే అని చెప్పి.
హాయ్,
అండ్ లోపలికైతే వెళ్ళాము. Welcome చెప్తున్నాడు లోపలికి. లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళ వైఫ్ లోపల తీసుకుంది.
పద పద,
వాళ్ళ కోసం ఫ్రూట్స్ తీసుకెళ్ళాను అనమాట. తను మళ్ళీ ప్రెగ్నెంట్ తోటి ఉంది. సో యాపిల్ను దానిమ్మ నేను ఫ్రూట్స్ తీసుకొని వెళ్ళాను. ఆ బాబు అయితే ఎంత హుషారున్నాడంటే అసలు, ఆంటీ కూర్చో ఆంటీ. చిన్నోడైతే అసలు వదలట్లేదు, నా ఒళ్ళో కూర్చుంటున్నాడు, నా చుట్టూ తిరుగుతున్నాడు, అసలు ఒకటే అల్లరి చిన్నోడైతే. కానీ చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం వెళ్ళా వాళ్ళ ఇంటికి, టీ పెట్టించారు.
బాయ్ చెప్పు.
అండ్ అది రాగి జావా అంట, అందులో బాదము ఇంకా కాజు ఇంకా ఇంకేదో వేసి రాగి జావతో పట్టిస్తారంట రాగులతోటి.
బాయ్. వస్తారా ఊర్మిళ? హెల్త్ జాగ్రత్త, మంచిగా చూసుకో. బాయ్. దా ఇటు.
రోజు పిల్లలకి ఈవినింగ్ పెడతారంట. అది వాడు తింటున్నాడు చూడండి, అది నాకు కూడా పెట్టారు.
బాయ్.
నీకే రే నందు మేడం బాయ్ చెప్తున్నారు చూడు
చాలా చాలా టేస్టీగా ఉంది. బెల్లం వేసి జావలాగా
బాయ్ చెప్పవా?
దా వీడియోలో బాయ్.
చేస్తారంట, చాలా టేస్టీగా ఉంది.
బాయ్.
నేను కూడా తిన్నాను అది.
మళ్ళీ రండి.
ఓకే, నువ్వు కూడా రావాలి మా ఇంటికి ఒకసారి.
సో అది అయిపోయిన తర్వాత ఇంకా బయలుదేరుతుంటే ఇంకా మా అసోసియేట్ అన్నాడు, మేడం ఇక్కడ బల్కంపేట ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంది, అమీర్పేటలో అనమాట వీళ్ళు ఉండేది, ఎల్లమ్మ టెంపుల్కి వెళ్దామంటే సరే అని చెప్పి టెంపుల్కి వచ్చాము మేము.
బాయ్ బుడ్డోడా.
అసలు ఎంత బాగుందంటే టెంపుల్. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను ఈ టెంపుల్కి. అసలు చాలా చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ ఏవో రేపు కార్యక్రమాలు ఉన్నట్టున్నాయి. నెక్స్ట్ డే శాకంబరి అవతారము ఎవరు మొక్కుకున్నారంట చేపిస్తామని చెప్పి. అది చాలా హడావుడిగా ఉందన్నమాట. అది నేను చూపిస్తా ఇప్పుడు మీకు. బయట అయితే ఫస్ట్ మేము కాళ్ళు కడుక్కోవడానికి వెళ్తున్నాము. చూడండి ఎంత బాగుందో టెంపుల్ అయితే. చాలా అంటే మీరు చాలామంది చూసే ఉంటారేమో హైదరాబాద్లో. నేనైతే ఫస్ట్ టైము చూడటము. బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ అంటారు ఇది. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఫస్ట్ టైం నేను వెళ్తున్నా. అంటే సో సోమవారం కాబట్టి ఎక్కువ రష్ ఉండదని చెప్పి రండి మేడం తీసుకెళ్తా అన్నాడు. సో బయట అయితే కాళ్ళు కడుక్కున్నాం మేము. కాళ్ళు కడుక్కొని ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము.
ఇట్లా చెయ్యి అటు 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 అటు
వాడు చిన్నోడైతే అసలు ఆగనే ఆగట్లేదు.
ఇట్లా పట్టుకో.
మేడం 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 అని పిలుస్తాడు. వాడు ఎంత ముద్దుగా పిలుస్తాడో. మేడం మీరు రండి, మేడం మీరు రండి అని పిలుస్తున్నాడు వాడు. సో కాళ్ళు కడుక్కున్నాము, ఇంకా లోపలికి వెళ్ళడమే అనమాట. లోపలికి వెళ్తుంటే కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. రష్ బాగానే ఉన్నారండి సోమవారం అయినా కూడా. అంటే నెక్స్ట్ డే ఏదో కార్యక్రమం ఉందట, అందుకని రష్ అయితే కొంచెం బాగానే ఉన్నారు. వీడియో కొన్ని చోట్ల తీయనీయలేదు, కానీ నేను కొంచెం సైడ్ నుంచి అయితే రిక్వెస్ట్ చేసి తీసాను నేను. ఒక్కటే అండి, కొంచెమే వీడియో, ఒక ఫైవ్ సెకండ్స్ టెన్ సెకండ్స్ అని చెప్పి తీసాను. ఇదిగోండి లోపలికి వెళ్ళాము. ఎంత బాగుందో టెంపుల్ అసలు. ఇక్కడ వినాయకుడు ఉన్నాడు, వినాయకుడికి దండం పెట్టుకున్నాము. వినాయకుడు కూడా చాలా బాగున్నాడు. వెండి ఇవి మొత్తం వెండి పెట్టారు, అలంకరణ చేశారు వాళ్ళందరూ.
చాలా బాగుంది అసలు. వినాయకుడిని దండం పెట్టుకొని నెక్స్ట్ లోపలికైతే వెళ్తున్నాము. లోపలికి టెంపుల్ లోపలికి. అయితే టెంపుల్ అడుక్కుంటుందటండి, నాకు తెలీదు. ఆ క్యూ లైన్లో అయితే పోతున్నాం మేము. అటు ధ్వజస్తంభం చూడండి, క్యూ లైన్లో అయితే వెళ్తున్నాం మేము. క్యూ లైన్లో ఇట్లా లెఫ్ట్ తిరగగానే ఇది టెంపుల్ పైన లేదు, కింద ఉంటుందంట, లోపల ఉంటుందంట, పైన వేరే ఉంటుంది అమ్మవారు. నాకు తెలీదు, వాళ్ళు లాక్ చేశారు, అది ఏంటనేది నాకు కరెక్ట్ తెలీదు. సో ఇలా వెళ్తుంటే మాకు లెఫ్ట్ సైడ్ ఇగో కూరగాయలు అన్నీ చూసారా ఎట్లా పెట్టున్నాయో మంచిగా. ఎందుకు ఆ కూరగాయలు అన్నీ ఏం చేస్తున్నారు, మాలలు గుచ్చుతున్నారు, సూద్దారం పెట్టి గుచ్చుతున్నారు. ఆకుకూరలు అయితే కరివేపాకు, కొత్తిమీర, పాలకూర అన్ని, గోంగూర అన్ని చూడండి ఎట్లా కట్టారో మొత్తం ఇట్లా దండల్లాగా. ఏంటి ఏం జరుగుతుందంటే ఒకళ్ళు మొక్కుకున్నారంట, నెక్స్ట్ డే శాకంబరి అవతారం అంటే మంగళవారం రోజు శాకంబరి అవతారం వేయిస్తామని చెప్పి ఎవరో మొక్కుకున్నారట. మొత్తం టెంపుల్ నిండా కూరగాయలే అలంకరణ కోసం సిద్ధం చేస్తున్నారనమాట. చూడండి కరివేపాకు, కొత్తిమీర, అక్కడ బెండకాయలు ఉన్నాయి. సో ఇక్కడ ఆల్రెడీ మాలలు గుచ్చి క్యారెట్, ఆలుగడ్డ, క్యాప్సికమ్ మాలలు గుచ్చి ఇక్కడ ఆకుకూరలు చూడండి. మొత్తం అసలు ఎంత సందడి సందడిగా ఉందంటే టెంపుల్. సొరకాయలు వాటికి తీగలు గుచ్చారు, మరి వాటిని ఎట్లా అలంకరిస్తారో నాకు తెలీదు. బట్ అసలు చాలా ఎంత మంచిగా అనిపించిందో అసలు ఇవన్నీ చూస్తుంటే. చూడండి ఎంత చక్కగా దండలు కట్టారు అసలు. శాకంబరి అవతారం అంట. సో ఇక్కడ నుంచి టెంపుల్ లోపలికి ఉంటుందంట, అడుగున అమ్మవారి కిందికి ఉంటుందంట, లోపలికి మెట్లు దిగి వెళ్తున్నాం మేము. ఫస్ట్ టైం నాకు ఇది ఎక్స్పీరియన్స్ చాలా మంచిగా అనిపించింది. ఆ కూరగాయల దండలు అవన్నీ కూడా. సో టెంపుల్లోకి అయితే వచ్చేసాము. ఈ పైన అంతా అలంకరించారు, బంతి పూలు, కూరగాయల ఆకుకూరలు అన్నీ అలంకరించారు. లోపలికి వెళ్తున్నా. అసలు అలంకరణ ఇక్కడి నుంచి ఎంత బాగుందంటే ఆల్రెడీ స్టార్ట్ చేశారనమాట. రేపటికంతా కూడా ఇది చూడండి, పొట్లకాయలు, ఆకుకూరలు, కరివేపాకు, గోంగూర, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, పొట్లకాయలు చూడండి ఎట్లా వేలాడదీశారో, దొండకాయలు. ఇక్కడ చూడండి పైన ఇది అమ్మవారి టెంపుల్ పైన వంకాయలతోటి ఇది అలంకరించారనమాట. నాకు చాలా భలే గమ్మత్తుగా అనిపించింది. వంకాయలతోటి చుట్టూ వంకాయలు పెట్టి అమ్మవారి బొమ్మకు అట్లా ఆకుకూరలు పెట్టి అలంకరిస్తున్నారు. సో కింద అమ్మవారు ఉంటుందన్నమాట. అమ్మవారి కింద బావిలో ఉంటుందట, అమ్మవారి విగ్రహం కింద బావిలో ఉంటుందట. మా అసోసియేట్ చెప్పాడు, చూడండి మేడం చాలా బాగుంది, రష్ బాగానే ఉన్నారు. సో ఆ రష్లో నుంచే దండం పెట్టుకున్నాం. చూడండి ఎంత బాగుందో అమ్మవారు, చాలా చక్కగా అలంకరించారు, చాలా బాగా అలంకరించారు. సో అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మేము మెట్లెక్కి పైకి వచ్చాము. పైకి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ కూడా అన్ని కూరగాయలు, అసలు మొత్తం గుడి మొత్తం అవే ఉన్నాయండి. కూరగాయలు, ఆకుకూరలు, దండలు, ఎక్కడ వాళ్ళు అక్కడ వర్క్ చేస్తున్నారు. కానీ ఎంత కష్టపడుతున్నారో అండి తెల్లారికి అమ్మవారిని అంత చక్కగా అలంకరించాలని చెప్పి. ఆ కష్టం నాకు అసలు ఎంత కష్టం ఇక్కడ కష్టపడుతున్నారు.
నిలువు కాదు, యూట్యూబ్కి ఇట్లనే తీయాలి.
ఇక్కడ గోడలకేమో లక్ష్మీదేవి విగ్రహాలు ఉన్నాయన్నమాట. అన్నీ భలే పెట్టారండి అన్ని లక్ష్మీదేవి విగ్రహాలు. అసలు టెంపులే చాలా అద్భుతంగా ఉంది. నాకు ఎంత ప్రశాంతంగా ఎంత హాయిగా అనిపించిందంటే ఆ టెంపుల్లో. కాకపోతే హడావుడిగా కూరగాయలు అవన్నీ ఉండడం వల్ల కొన్ని ప్లేసెస్కి వాళ్ళు వెళ్ళనివ్వలేదు. ఇటు నుంచి వెళ్ళొద్దండి, ఇటు నుంచి వెళ్ళండి అని చెప్పి మమ్మల్ని ఆ ఇంకో టెంపుల్ దగ్గరికి వెళ్ళనివ్వలేదన్నమాట. సో వెనక్కి వచ్చాము మళ్ళా. చూడండి కూరగాయలు, మొక్కజొన్న కంకులు, టమాటాలు, అసలు బ్రహ్మాండంగా ఉంది. చాలా సందడిగా ఉంది. ఎంత అసలు నాకు ఎంత అదృష్టం చేసుకున్నా ఈరోజు నేను వచ్చాను, ఈ అలంకరణ చేస్తున్నారు, ఇంత అలంకరణ చేస్తుంటే చూశానని చాలా మనసులో అనుకున్నాను.
అటు ఉందో లేదో వెళ్ళడానికి వెళ్ళనిస్తారా? వెళ్ళనీయట్లేదట.
మనస్ఫూర్తిగా అమ్మవారికి దండం పెట్టుకున్నాను. సో అందరికీ కూడా మంచి జరగాలని. ఆ, ఇంకా అక్కడి నుంచి వెళ్ళి అడిగాడు అనమాట, ఇటు అమ్మవారి టెంపుల్ ఉంది కదా దారి వెళ్ళొచ్చా అని అడిగాడు. లేదన్నా ఇది క్లోజ్ చేస్తున్నాము, ఇటు దారి లేదు, ఇవాళ క్లోజ్ చేశారని చెప్పారు. సో టెంపుల్ చూడండి పైన అంతా ఎలా ఉందో, ఆ వ్యూ అంతా నేను వీడియో తీసుకుంటూ వచ్చానమాట. సో కొన్ని కొన్ని చోట్ల అయితే పర్మిషన్ అడగాల్సి వచ్చింది, డైరెక్ట్గా తీయనివ్వలేదు. సో వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అండి ప్లీజ్ అని నన్ను రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఓకే అన్నారు. సో ఇక్కడ నుంచి అయితే మేము బయటకు వచ్చాము. ఇక్కడ ఒక అమ్మవారిది ఏదో హోమం చేశారనమాట. అక్కడ హోమము అలంకరణ అంతా బాగుంది. సో బయటికి ఇదిగోండి ధ్వజస్తంభం, అమ్మవారి ధ్వజస్తంభం. సో ఇక్కడ నుంచి కూడా టెంపుల్ ఎంత బాగా కనపడుతుందో. ఫస్ట్ టైం ఎప్పటి నుంచో అందరు చెప్తారు బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ అంటే హైదరాబాద్లో చాలా ఫేమస్, బోనాలకి అన్నిటికీ కూడా.
హలో, ఏం లేదు.
సో ఇక్కడ ఒక అమ్మవారు ఉంది, దర్శనం చేసుకున్నాం. అంత ఫేమస్ టెంపుల్ ఇన్ని సంవత్సరాలు దాదాపు లెవెన్ ఇయర్స్ నేను హైదరాబాద్లో ఉన్నాను, కానీ నేను ఎప్పుడూ రాలేదు ఈ టెంపుల్కి.
ఆ, దేనికి టెన్షన్ ఎందుకు?
నేను పెద్దమ్మ టెం పెద్దమ్మ టెంపుల్కి కూడా నేను వెళ్ళలేదు, జూబ్లీ హిల్స్.
ఉమ్,
ఇక్కడ చూడండి అద్దాల మండపంలో అమ్మవారు, చుట్టూ అద్దాలు ఉన్నాయి, మంచిగా అద్దాల లోపల నుంచి అమ్మవారు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఇది చాలా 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 బాగుంది.
టెంపుల్లో.
అక్కడి నుంచి సో బయటకు వచ్చాము. ఇక్కడ బయట కొబ్బరికాయ కొట్టుకోవాలంట. సో బయటకైతే వచ్చాము, కొబ్బరికాయ కొట్టేసాము. టెంపుల్ అయితే చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. ఫస్ట్ టైం వచ్చాను, మళ్ళీ ఒకసారి మా పాపని తీసుకొని రావాలి, ముఖ్యంగా మా అమ్మని తీసుకొని రావాలి. అమ్మకి ఇలా టెంపుల్స్ అంటే చాలా ఇష్టం అనమాట. హైదరాబాద్ వచ్చినప్పుడల్లా ఏదో ఒక గుడికి తీసుకెళ్ళమని అడుగుతుంటుంది, మ్యాక్సిమం తీసుకెళ్తూనే ఉంటాము. పాపం మొన్న వచ్చినప్పుడే తీసుకెళ్ళడానికి అవ్వలేదు, టైం లేక. ఈసారి వచ్చినప్పుడు తీసుకెళ్దాం. అక్కడి నుంచి ఇంకో టెంపుల్ సాయిబాబా టెంపుల్ అటండి ఇది. మార్వాడీస్ కట్టారంట ఇది మొత్తము. సాయిబాబా, దత్తాత్రేయుడు, శివుడు అందరు ఉన్నారనమాట ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి దత్తాత్రేయుడు ఉంటాడు. ఇక్కడ ఫస్ట్ వినాయకుడికి అయితే మేము దండం పెట్టుకున్నాము. వినాయకుడి విగ్రహం కూడా ఎంత బాగుందో, చెక్కతోటి చేశారో మరి నాకు అర్థం కాలే. ఆ కలర్ చూస్తే నాకు చెక్కలాగా అనిపించింది, కానీ చెక్క అయితే అలా ఉండదు కదా అని అనిపించింది. సో అక్కడ దండం పెట్టుకొని ఇటు దత్తాత్రేయ స్వామి దగ్గరికి వచ్చాము. దత్తాత్రేయుడు, వల్లి దే దేవసేన స్వా అమ్మవారు కూడా ఉంది, ఇద్దరు ఉన్నారు. సో దండం పెట్టుకొని అక్కడి నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళాము.
చూడండి దత్తాత్రేయుడు వాడి బాబుకి పంతులు గారు అరటిపండు ఇచ్చారు. సో లోపల లోపల చూడండి టెంపుల్ ఎంత విశాలంగా ఉందో. సో ఇక్కడ వచ్చేసి మనకి పడగలు సుబ్రహ్మణ్య స్వామిది ఉంటుంది, వెనకాల చెట్టు కింద రావి చెట్టు కింద. అండ్ ఇప్పుడైతే మేము సాయిబాబా టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. సాయిబాబా టెంపుల్, సాయిబాబా కూడా చాలా విగ్రహం బాగుంది. సాయిబాబాని దర్శనం చేసుకుంటున్నాము. ఇప్పుడు సాయిబాబా దగ్గరికి వెళ్తున్నాం. చూడండి సాయిబాబా గుడి ఎంత బాగుందో ఇక్కడ. సో ఇక్కడైతే మేము దండం పెట్టుకుంటున్నాం ఇక్కడ. వాడు చిన్నోడు అసలు ఆగట్లే, పరుగులు పెడుతున్నాడు అనమాట ఎక్కడికి వెళ్ళినా. అంటే వీళ్ళు రెగ్యులర్గా వస్తారంట ఈ టెంపుల్కి ఎప్పుడు మా అశోక్ వాళ్ళు. సో వెళ్ళి చకచకా దండం పెట్టుకుంటున్నాడు, విభూది పెట్టుకుంటున్నాడు. చూడండి విగ్రహం ఎంత బాగుందో సాయిబాబాది. చిన్న విగ్రహం ఉంది, పెద్ద విగ్రహం ఉంది. సో ఇక్కడైతే దర్శనం అయిపోయింది. నెక్స్ట్ అక్కడి నుంచి ఇక్కడ దక్షిణామూర్తి స్వామి బొమ్మ ఉంది చూడండి, గోడ మీద పెయింట్ వేశారు, ఎంత బాగుందో అసలు. అక్కడి నుంచి రావి చెట్టు దగ్గర సుబ్రహ్మణ్య స్వామి నాగపడగల విగ్రహాలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో మొక్కుకొని చాలామంది ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అవి పెడుతుంటారంట. సో దీని చుట్టూ నేనైతే ఒక ప్రదక్షిణం చేశాను. ప్రదక్షిణం చేసి, ఎందుకంటే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే, సుబ్రహ్మణ్య స్వామి చుట్టూ ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. సో ఇక్కడికి వచ్చి అయితే నేను ప్రదక్షిణం అయితే చేశాను, ఒక ప్రదక్షిణము. చాలా మంచిగా అనిపించింది. ఈ ఈ ప్లేసే అసలు డిఫరెంట్గా ఉంది, చాలా పెద్దగా ఉంది టెంపుల్, చాలా బాగుంది. సో ఇక్కడైతే నేను ఒక ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఒక ఆవిడెవరో మొక్కుకున్నట్టుంది, ఆవిడ దీపాలు పెడుతున్నారు దీపాలు పెడుతున్నారు చాలా బాగుంది. నెక్స్ట్ ఆ పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉందన్నమాట అటు పక్కన. సో నెక్స్ట్ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాము. చూడండి ఎంత బాగుందో గుడి మాత్రం, చాలా కలర్ఫుల్గా, ఎక్కువ స్పేషియస్గా భలే ఉంది. నిన్నంతా ఇదే సరిపోయిందండి. టెంపుల్స్ మాత్రం అనుకోకుండా నేను వెళ్ళాను. వాడు చక్కగా అరటిపండు తింటున్నాడు. ఇక్కడ ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి గుడిలో స్వామివారికి పూజ చేస్తున్నారు. సో అక్కడి నుంచి ఈ పక్కన శివాలయం ఉందన్నమాట. శివాలయానికి వచ్చాము. శివాలయంలో నేను శివుడికి నీళ్లు పోసుకున్నాను, అభిషేకం అక్కడ నీళ్లు సబ్ ఇచ్చారనమాట. రాగి చెంబుతోటి నీళ్లు పోసుకొని అభిషేకం అయితే చేసుకొని దండం పెట్టుకున్నాను. సో చూడండి అభిషేకం అయితే చేసుకున్నాను. చిన్నోడు కూడా పోసాడు, వాళ్ళ బాబు కూడా పోసాడు అనమాట. చాలా బాగుంది టెంపుల్, చిన్న శివలింగము, చాలా బాగుంది. సో ఇక్కడే ఇంకా శివుడు తర్వాత అమ్మవారి టెంపుల్ కూడా ఉందన్నమాట. సో అక్కడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత అభిషేకం చేసుకొని బయటకు వచ్చేసిన తర్వాత మేము ఇక్కడున్న అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ గో కృష్ణుడిది విగ్రహం ఉందండి ముందు, అసలు ఎంత బాగుందో విగ్రహం. ప ఇటు పక్కన సాయిబాబా, ఇటు పక్కన పుట్టపర్తి సాయిబాబా ఇద్దరు ఉన్నారు. సో ఇది టెంపుల్ చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి అమ్మవారు ఉన్నారు, లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు ఇక్కడ.
అమ్మవారి టెంపుల్ ఉంది. అంటే ఇన్ని దేవుళ్ళు అందరూ ఒకే చోటు ఉన్నారనమాట. వీళ్ళు చాలా రెగ్యులర్గా వస్తారు. మేడం రండి చాలా బాగుంటుంది చూదురుగానని. ఇక్కడ నవ నవగ్రహాల విగ్రహాలు కూడా ఉన్నాయి. నవగ్రహాలు ఇటు నుంచి మేము బయటికి వెళ్ళిపోయామన్నమాట. సో బయటికి వెళ్తున్నప్పుడు మా అసోసియేట్ అన్నాడు, మేడం ఇక్కడ సాయిబాబాది ఉయ్యాలు ఊపండి, చాలా మంచిది, అందరూ ఊపుతున్నారు, మీరు కూడా వెళ్ళి ఒకసారి ఉయ్యాలు ఊపండి బాబా వారిని అని అంటే, నాతో పాటు వాళ్ళ అబ్బాయి కూడా పోటీ పడి వచ్చాడు, నేను ఊపుతా అనుకుంటూ. మంచిగా కొద్దిసేపు ఇట్లా ఒక కొంతసేపు అట్లా ఉయ్యాలు ఊపుకొని మేము బయటికి వెళ్ళిపోయాము. అక్కడైతే ఇంకా ఉయ్యాలు ఊపేసి బయటకు వచ్చాము. వాడు మళ్ళీ ప్రసాదం అని లోపలికి వెళ్ళాడు. సో ఇదండి నిన్నంతా నేను ఈరోజంతా నేను చేసిన పని.
అయిపోయింది.
ఇంకా ఇక్కడ నుంచి బయటకు వచ్చేసాక నన్ను మెట్రో స్టేషన్లో దింపేశాడు. నేను మెట్రో ఎక్కేసి నేను ఇంకొచ్చేసాను అంతే. బాయ్.